Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇవాళ మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. మనకు అంటే ఈ ఈ మధ్య చాలామంది మిషన్స్ తీసుకుంటున్నారు. అలాగే ఆల్రెడీ work చేసే వాళ్ళు కూడా, work చేసే ప్రతి ఒక్కరికైతే యూస్ఫుల్ వీడియో అండి. ఏం అందరికీ డౌట్ ఏముంది అంటే, మనము work చేసేటప్పుడు ఇక్కడ కింద మనం పేపర్ పెడతాం కదండి, అది ఫ్యూజింగ్ పేపర్ పెట్టాలా న్యూస్ పేపర్ పెట్టాలనేది చాలా మందికి అయితే డౌట్ ఉంది. అది వాళ్ళ అంటే నాకు అర్థమైన విషయం అయితే చెప్తాను, ఓకేనా? అంటే నేను ఎలా ఆలోచిస్తున్నాను, నాకు ఒకరి సలహా ఎలా యూజ్ అయింది, నా థాట్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇలాగే చేయాలని కాదు, ఇలా చేస్తే బాగుంటుంది, కొంచెం లైఫ్ ఉంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట, ఓకేనా? ఫస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనము ఫ్యూజింగ్ పేపర్ అయితే వాడుతున్నాము ప్రజెంట్ అనుకోండి. నేనైతే ప్రజెంట్ కాదండి, నేను ఫోర్ ఇయర్స్ నుంచి work చేస్తున్నాను. ఫోర్ ఇయర్స్ నుంచి ఫ్యూజింగ్ పేపరే వాడుతున్నాను. అయితే మనం ఈ ఫ్యూజింగ్ పేపరు మనం ఇలా కింద పెట్టేస్తాము, తర్వాత క్లాత్ ఫిల్ చేసి work చేస్తాం కదా. అయితే మనం work జరిగేటప్పుడు ఇది ఇలా ఇలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు దీనిపైన ఉన్న ఒక చిన్న డస్ట్, చాలా సన్నంది, చాలా చిన్న డస్ట్ అనేది ఇక్కడ మనకు బాబిన్ ఉంటుంది కదండి, బాబిన్ లోపల ఫిల్ అయి ఉంటుంది. మీకు అది చూపిస్తాను, దీన్ని మీకు చూపిస్తే ఇప్పుడు ఇది ఉంటుంది కదండి, ఈ బాబిన్ లోపల ఫిల్ అయి కొంచెం ఫిల్ అయిపోతుంది అనమాట డస్ట్ అనేది. మీరు ఎప్పుడైనా బాబిన్ థ్రెడ్ పెట్టేటప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ బాబిన్లో ఫుల్ అయి అంటే కొంచెం డస్ట్ ఫిల్ అయిపోతుంది. అలాగే ఇక్కడ ఈ ఈ డక్కన్ అంటే ఈ ఈ క్యాప్ ఉంటుంది కదండి, ఇది తీసినప్పుడు కూడా ఇక్కడ కూడా ఒక వైట్ డస్ట్ ఉంటుంది, అదంతా ఈ పేపర్ది ఉంటుంది అనమాట. ఓకే, మనకి ఇది మిషన్ వైట్ ఉంది, ఇది వైట్ ఉంది కాబట్టి తొందరగానే ఇట్లా అంటే వెళ్ళిపోతుంది, మనం బ్రష్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదైతే ఇలా వచ్చింది. అయితే మనం ఇప్పుడు తెలియక మీరు న్యూస్ పేపర్ వాడుతున్నారనుకోండి, <coughs> సారీ అండి, న్యూస్ పేపర్ పైన ఇలా వర్డ్స్ ఉంటాయి. ఏ న్యూస్ పేపర్ అయినా సరే, ఇది అని చెప్పట్లేదు, ఏ న్యూస్ పేపర్ అయినా సరే ఇక్కడ మనకు వర్డ్స్ ఉంటాయి. ఈ వర్డ్స్ అనేది మనకు ఒక కెమికల్ వర్డ్స్ తోటి రాస్తారనమాట. అంటే మనకు ప్రింట్ అనేది ఏదైనా ఒక కెమికల్ వేస్తేనే మనకి బ్లాక్ కానీ కలర్స్ కానీ ఇలాంటి ప్రింట్ అయితే వస్తుంది. ఇదైతే ప్యూర్ వైట్ ఉంది. అలాంటి ఇప్పుడు మనం ఇది టేబుల్ కూడా ప్యూర్ వైట్ వచ్చింది. మనం ఈ ఫ్యూజింగ్ పేపర్ అనేసి ఈ ఫ్యూజింగ్ పేపరు పెట్టేస్తే ఇది కూడా వైట్, ఇది కూడా వైట్ కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మనం న్యూస్ పేపర్ పెట్టామనుకోండి, ఇలా న్యూస్ పేపర్ పెట్టేస్తే ఇది వర్క్ ఇలా ఇలా జరుగుతుంది అనుకోండి, అంటే మనం వర్క్ జరిగేటప్పుడు ఇలా ఇక్కడ సైడ్కి కానీ ఇలా జరుగుతూ ఉంటుంది కదా, దీనిపైన ఉన్న ఈ కెమికల్స్ ఉంటాయి కదండి, ఈ వర్డ్స్ కెమికల్స్ అనేది దీనికి పట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ బాబిన్లో కూడా నిండిపోతుంది, అలాగే ఇక్కడ కూడా నిండుతుంది అనమాట. అది కొంచెం లాంగ్ టైం తర్వాత ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నాకైతే తెలుసు. ఎలా తెలుసు అంటే నా నేను ఉషా ఫోర్ ఫిఫ్టీ యూజ్ చేసేటప్పుడు మాకు ఒక టెక్నీషియన్ అయితే చెప్పారనమాట, మీరు ఎప్పుడైనా సరే అండి న్యూస్ పేపర్ వాడకండి అని చెప్పి నాకు ఒక సలహా ఇచ్చారు. నేను అప్పటి వరకు కూడా న్యూస్ పేపర్ అయితే పెట్టలేదు, కానీ కొన్ని వీడియోస్లలో న్యూస్ పేపర్ పెట్టుకోవచ్చు, వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి చూపిస్తూ ఉంటారనమాట. నేను వాళ్ళని ఎవరిని ఏమనట్లేదు, ఎందుకంటే అది వాళ్ళ ఒపీనియన్, అందుకే చెప్తున్నాను. ఇది నా ఒపీనియన్, నా థాట్స్ అనేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. అయితే నాకు ఆ టెక్నీషియన్ ఏం చెప్పారు, ఉషా ఫోర్ ఫిఫ్టీ నేను వర్క్ చేశాను కదా, అప్పుడు నాకు టెక్నీషియన్ ఏం చెప్పారు, మేడం మీరు ఎప్పుడు వర్క్ చేసేటప్పుడు న్యూస్ పేపర్ వేయకండి, ఎందుకంటే ఒక టెక్నీషియనే చెప్పారు కదా, అందుకని నేను అంతకుముందు కూడా ఎప్పుడు వేయలేదు, తర్వాత కూడా ఎప్పుడు ఇప్పటివరకు అయితే వేయలేదు. ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా కానీ ఇప్పటివరకు అయితే వేయలేదన్నమాట. మనకి ఇక్కడ ఈ టేబుల్ కూడా పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే పాడవడం అంటే ఎలా అంటే, ఇప్పుడు ఇంత ప్యూర్ వైట్ ఉందండి, ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పాను, ఇంత వైట్ ఉంది, దానికి ఏ మచ్చ లేకుండా జాగ్రత్తగా కాపాడుకోవడం కూడా మన బాధ్యత అని చెప్పి చెప్పాను కదా. అలాంటప్పుడు ఈ ఇది ఇలా జరిగేటప్పుడు దీనికి ఉన్న వర్డ్స్ అనేది దీనికి అంటుకుంటాయి అనమాట. కొన్ని అంటే లాంగ్ టర్మ్ తర్వాత చెప్తున్నాను, ఏదో ఇప్పుడే పెట్టగానే ఇప్పుడే అయిపోతుంది అని చెప్పట్లేదు, నేను లాంగ్ టర్మ్ తర్వాత చెప్తాను, లాంగ్ టైం తర్వాత అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనము లెమన్ ఎల్లో కలర్ లేదా వైట్, ఆఫ్ వైట్ చాలా లైట్ కలర్స్ తీసుకున్నప్పుడు ఈ వర్డ్స్కు ఉన్న కెమికల్ కూడా ఆ క్లాత్కి కూడా పట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? నాకైతే ఇలా అనిపిస్తుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయండి కాదు, ఫ్యూజింగ్ పేపరే వాడండి, అస్సలు న్యూస్ పేపర్ అయితే వాడకండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి నా మన ఆల్రెడీ ఇంతకుముందు ఫ్యూజింగ్ పేపర్ది కూడా కట్ చేసుకున్నది కూడా వీడియో చేశానండి. అది అంటే కట్ చేసుకున్నదంటే ఇలా పీసెస్ అది కూడా ఉంటుంది చూడండి. కానీ న్యూస్ పేపర్ మాత్రం అస్సలు వాడకండి, ఫ్యూజింగ్ పేపరే వాడండి. ఇదే బెస్ట్ చాయిస్, బెస్ట్ వర్క్. మీరు చాలా రోజుల పాటు వర్క్ చేయాలి అనుకున్నట్లయితే, చాలా రోజుల పాటు మనకు మెషిన్ అనేది మనకి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి అంటే మీరు కంపల్సరీ ఫ్యూజింగ్ పేపరే వాడండి. ఓకేనా? ఇప్పటివరకు అయితే ఈ వీడియో ఉంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో అయితే అడగండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. Thank you for watching. Okay, bye friends.